మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీరు అద్భుతమైన విశ్వ సందేశం వినబోతున్నారు. యూనివర్స్ మెసేజ్ మీరు తెలుసుకోబోతున్నారు. మిత్రులారా, ఈరోజు యూనివర్స్ మనకి ఏం చెప్తుందంటే మనతో మాట్లాడుతుంది. ఈరోజు విశ్వం మనతో మాట్లాడుతుందని చెప్తుంది. మిత్రులారా, విశ్వం మీతో మాట్లాడుతుంది. ఈరోజు ఈ సందేశంలో విన్న విషయాలన్నీ కూడా మీరు ఆచరణలో పెట్టినప్పుడు ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు కనిపిస్తుందండి. మీ నిర్ణయాలు మీకు తప్పుగా అనిపించినా కూడా విశ్వం చెబుతుంది, మీ గతాన్ని క్షమించండి. ఈ రోజుల్లో మీరు గతంలో తీసుకున్న నిర్ణయాలు మీకు తప్పుగా అనిపించినా కూడా మీ గతాన్ని క్షమించండి, భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోండి అని విశ్వం చెప్తుంది. మిత్రులారా, నేను కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను, గతం గత భవిష్యత్తు అని, గతము భవిష్యత్తు వర్తమానం అని. గతాన్ని వదిలేయాలి, వర్తమానంలో జీవించాలి. భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకున్నప్పుడు మాత్రమే మనం పాజిటివ్గా ఆలోచించగలుగుతాం మిత్రులారా. అలాగే పాజిటివ్ ఆలోచనలతో ముందుకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. విశ్వం మన వెనకాల ఉంది అని నమ్మాలి. విశ్వం నిలబడి ఉంది, మన వెనకాల సపోర్ట్ చేయడానికి నిజంగా ఉంది అని ఎప్పుడైతే పాజిటివ్గా థింక్ చేస్తామో, విశ్వ సందేశాలు మనం ఎప్పుడైతే అబ్జర్వ్ చేసుకొని పాజిటివ్గా మనం అవలంబిస్తామో ఖచ్చితంగా విశ్వం మనకు సపోర్ట్ చేస్తుంది మిత్రులారా. మంచి అవకాశాలు పంపుతుంది. మీరు కోరినది ఇప్పటికే మీ వైపు కదులుతుందని నమ్మండి. కేవలం నమ్మండి, మీ వైపు కదులుతుందని నమ్మండి, నమ్మకంతో ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. మంచి వ్యక్తులు మీతో చేరుతారు, మీలో మార్పులు వస్తాయి. ఎందుకు మంచి విషయాలు చెప్పే వాళ్ళు మీతో ఎప్పుడైతే ఉంటారో అప్పుడు మీలో మార్పులు వస్తాయి, మీ ఆలోచనలో మార్పులు వస్తాయి. మీలో ఉన్న శక్తిని మీరు గుర్తించండి. విశ్వం ఎప్పుడు మిమ్మల్ని మీకు మద్దతు ఇస్తుందని నమ్మండి. ఎప్పుడైతే మీరు మీ యొక్క శక్తిని గుర్తించి పాజిటివ్గా థింక్ చేస్తారో అప్పుడు విశ్వం మీకు మద్దతు ఇస్తుందంటే మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. జీవితంలో మార్పు రావడానికి జీవితంలో మార్పు రావడానికి కొన్ని చిట్కాలు ఈ సమయంలో మీకు వివరిస్తాను మిత్రులారా, నమ్మండి. ఇప్పటికే మీరు సాధించాను అనుకొని అనండి అని చెప్తున్నారు కదా మిత్రులారా. ప్రతిరోజు యూనివర్స్ మెసేజ్లో అదే చెప్తున్నాను. జీవితంలో మార్పులు రావాలి అంటే నేను ఇప్పటికే సాధించాను, thank you universe అని చెప్పుకోవాలి ప్రతిరోజు. అలాగే ప్రయత్నాలు మొదలు పెట్టాలి. ప్రయత్నాలు గాలిలో దీపం పెట్టి దేవుడు అని మొక్కితే ఎలాగైతే ఉండదో, మీరు ఏ ప్రయత్నం చేయకుండా ఓన్లీ పాజిటివ్గా థింక్ చేస్తూ యూనివర్స్ నాకు ఇస్తుంది, నా యూనివర్స్ నాకు ఇస్తుంది అంటే కాదు మిత్రులారా. మీరు ఏదైతే చేస్తున్నారో దానిని ప్రయత్నం పెట్ట ప్రయత్నాలు మొదలు పెట్టండి, దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఆ అందులోనే మీకు విశ్వం సపోర్ట్ చేస్తుంది మిత్రులారా. మీలో భయం కనుక ఉంటే భయాన్ని వదిలేసేయండి, మంచి ఆలోచనలతో ముందుకు సాగండి. ఖచ్చితంగా మీ జీవితం ఒక అద్భుతంగా మారుతుంది మారుతుంది మార్పు మొదలవుతుందని నమ్మండి మిత్రులారా. ఎందుకంటే విశ్వం మీతో ఉంది. మీరు మిమ్మల్ని నమ్మండి. మీరు మిమ్మల్ని ఎప్పుడైతే నమ్ముతారో మీరు అప్పుడే పాజిటివ్గా థింక్ చేస్తారు అన్న ఆలోచనని గుర్తించండి మిత్రులారా. మిత్రులారా, విశ్వం మీకు ఏదో సంకేతం ఇవ్వాలి, ఏదో సందేశం చెప్పాలి అనుకుంటుంది మిత్రులారా. మీరు ఈ సందేశాన్ని ఈ సమయంలో వింటున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు మిత్రులారా, ఇది మీ ఆత్మకు అందుతున్న పిలుపని నమ్మండి. ముఖ్య ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మీరు విజయం సాధించిన గత ఏడాదిలో మీరు విజయం సాధించిన, మీరు మోసిన కష్టాలు, మీరు పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు వాటన్నింటినీ ఈరోజు వదిలేయండి మిత్రులారా. విశ్వం అదే చెప్తుంది కదా, గతాన్ని వదిలేయండి అని చెబుతుంది కదా మిత్రులారా. అందుకోసం వాటన్నిటిని వదిలేయండి. రెండు వేల ఇరవై ఆరు కొత్త వెలుగును మోసుకొస్తుందని గుర్తుంచుకోండి మిత్రులారా. పాజిటివ్ ఆలోచనతో రెండు వేల ఇరవై ఆరుని స్టార్ట్ చేయండి. మీకు కొత్త వెలుగును వెలుగు మోసుకొస్తుంది. కానీ మిత్రులారా, ఆ వెలుగును మీరు స్వీకరించాలంటే మీ చేతులు ఖాళీగా ఉండాలి. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను మిత్రులారా, ఒక అతను ఒక గురువు దగ్గరికి నేర్పి నేర్చుకోవడానికి వెళ్ళాడంట. నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు అతని బుర్ర నిండా చాలా ఆలోచనతో వెళ్ళాడు. నేను ఆ గురువు దగ్గర ఇది నేర్చుకున్నాను, ఈ గురువు దగ్గర అది నేర్చుకున్నాను చెప్తా ఉన్నాడు. కానీ ఈ గురువు చాలా బాగా చెప్తాడని ఆ గురువు దగ్గరికి వెళ్ళాడు కాబట్టి ఆ శిష్యుడికి టీ పోద్దామని చెప్పేసి ఆ గురువు టీ పోస్తా ఉన్నాడంట. టీ పోస్తా ఉన్నాడు, టీ పోస్తా ఉన్నాడు, మొత్తం కప్పు నిండిపోయింది. అయినా కూడా గురువు పోస్తానే ఉన్నాడు, గురువు పోస్తానే ఉన్నాడు. ఆ శిష్యుడు చూసిన తర్వాత, గురువుగారు మీరు కప్పును చూడట్లేదా, కప్పు నిండిపోయి టీ ఒలికిపోతుంది, కింద పడుతుంది అంటే, నాయనా నేను నీకు అదే చెప్పాలి అనుకుంటున్నాను, నేను కూడా నీకు అదే చెప్పాలనుకుంటున్నాను. నువ్వు చాలామంది గురువుల దగ్గర చాలా నేర్చుకున్నావు, చాలామంది గురువుల దగ్గర చాలా నేర్చుకున్నావు. నీ నీ మనసులో నీ మైండ్లో ఏదైనా ఖాళీగా ఉంటే మాత్రమే నేను చెప్పేది నీకు అర్థమవుతుందని చెప్పేసి ఆ గురువు ఆ శిష్యుడికి చెప్పారంట మిత్రులారా. అందుకోసాన్ని మీరు గతాన్ని వదిలేస్తే, అంటే మీరు ఇంతకాలం ఏదైతే చేశారో, కష్టాలు అనుభవించారో సుఖాలు అనుభవించారో పక్కన పెడితే, మీరు ఖాళీ మీరు కష్టాలు అనుభవించి ఉంటే, మీరు కాచి ఖాళీ చేతులతో ఉంటే, అంటే మీరు కావాలి అనుకున్న కోరుకున్నది అది సాధించడానికి మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్ నిర్ణయాలు కనుక తీసుకుంటూ ఉంటే మిత్రులారా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అలా కాకుండా మీరు పాత జ్ఞాపకాల సంఖ్యలను అదే పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉంటే మీకు ప్రతి సమయం, ప్రతి నిమిషం, ప్రతి క్షణం అవే ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటే మీకు కొత్త జీవితం ఎలా వస్తుంది మిత్రులారా? అందుకోసాన్ని గుర్తుంచుకోండి మిత్రులారా, మీరు ఈ మూడు సత్యాల గురించి తెలుసుకోండి. ఓకే, మీ గతం ఎలాంటిదైనా పర్వాలేదు, క్షమించండి, దానిని వదిలేయండి. ఎవరి మీదైనా మీకు కోపం ఉంటే వారి కోసం కాదండి, మీ మనశ్శాంతి కోసం వారిని క్షమించేసేయండి మిత్రులారా. మీరు ఒకరి మీద ఎప్పుడైతే కోపాన్ని వదిలేస్తారో, ఒకరి గురించి ఆలోచించడం మానేస్తారో ఖచ్చితంగా మీరు మానసికంగా చాలా బాగుంటారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అందుకోసం మీ యొక్క మనశ్శాంతి కోసం క్షమించండి, వారి కోసం కాకుండా మీకోసం అయినా క్షమించడం నేర్చుకోండి మిత్రులారా. ద్వేషం అనేది మీ యొక్క పురోగతిని ఆపే బరువు మాత్రమే మాత్రమే అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఒక వ్యక్తి మీద ద్వేషం పెంచుకుంటే అది మన యొక్క పెరుగుదలను, పురోగతిని ఆపివేస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. విశ్వాన్ని నమ్మండి. మీ యొక్క జీవితంలో కొన్ని తలుపులు మూసుకుపోయి ఉండవచ్చు, మీ యొక్క జీవితంలో కొన్ని మూ తలుపులు మూసుకుపోయి ఉండొచ్చు. కానీ గుర్తుంచుకోండి మిత్రులారా, విశ్వం ఒక మార్గాన్ని మూసివేసిందంటే అంతకంటే గొప్ప అవకాశాన్ని సిద్ధం చేస్తుందని అర్థం మిత్రులారా. ఎస్, విశ్వం ఒక మార్గాన్ని మీకు మూసివేసిందంటే ఈ సమయంలో మీకు కష్టాలు ఉన్నాయంటే మీకు ఒక గొప్ప అవకాశాన్ని సిద్ధం చేస్తుందని దాని అర్థం మిత్రులారా. మీరు కృతజ్ఞత కలిగి ఉండండి. మీ దగ్గర లేని దాని గురించి బాధపడడం కంటే ఉన్నదాని దగ్గర ఉన్న విషయాన్ని మీ దగ్గర ఉంది అని విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. సంతోషంగా విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి మిత్రులారా. ఎస్ మిత్రులారా, మీ దగ్గర లేని దాని గురించి బాధపడడం ఆపి మీ దగ్గర ఉన్న చిన్న విషయాన్ని కూడా కృతజ్ఞ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. కృతజ్ఞత ఎక్కడ ఉంటుందో అక్కడ అద్భుతాలు జరుగుతాయని తెలుసుకోండి మిత్రులారా. కృతజ్ఞత ఎక్కడైతే ఉంటుందో అక్కడ అద్భుతాలు జరుగుతాయి మిత్రులారా. మీరు ఈరోజు రాత్రి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఇలా అనుకోండి, నేను గతానికి వీడుకోలు చెప్తున్నాను. మీరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అద్భుతమైన జీవితాన్ని జీవించాలి అంటే ఈరోజు మీరు ఇలా చేయండి మిత్రులారా, ఖచ్చితంగా చేసి చూడండి. ఈ రాత్రి ప్రశాంతంగా మీరు పడుకునేటప్పుడు, నిద్రపోయేటప్పుడు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని మీరు ఇలా అనుకోండి, నేను గతానికి వీడుకోలు పలుకుతున్నాను, నేను రాబోయే అద్భుతమైన భవిష్యత్తును ఆహ్వానిస్తున్నాను నా జీవితంలోకి, విశ్వం నా వెంటే ఉంది అని పాజిటివ్గా నమ్మండి. మిత్రులారా, మీరు దేనినైతే మనస్ఫూర్తిగా నమ్ముతారో అది మీ జీవితంలోకి తప్పక వస్తుందని సత్యాన్ని తెలుసుకోండి. మీరు దేనినైతే పాజిటివ్గా నమ్ముతారో అది మీ జీవితంలోకి తప్పక వస్తుంది మిత్రులారా. మీరు ఆ మార్పును మొదలు పెట్టాలి అంటే మిత్రులారా, మీకు మంచి మార్పు మీ జీవితంలో రావాలంటే ఆ మార్పును ఈ రోజే మొదలు పెట్టండి. ఇప్పటి నుండే ప్రయత్నం చేయండి మిత్రులారా. ఖచ్చితంగా మీకు మంచి రోజులు వస్తున్నాయని విశ్వం చెబుతుంది. పాజిటివ్గా నమ్మండి, పాజిటివ్గా ఉండండి, మీ ఆలోచనలు మార్చుకోండి. మీ ఆలోచనలే మీ యొక్క జీవితం అని తెలిసినప్పుడు ఖచ్చితంగా మన యొక్క ఆలోచనలు మార్చుకోవడం ద్వారా సక్సెస్ వస్తుందని తెలిసినప్పుడు, పాజిటివ్గా థింకింగ్ చేయండి అని మనకు తెలిసినప్పుడు పాజిటివ్గా ఉండడంలో తప్పు లేదు కదా మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఎప్పుడైతే మీ ఆలోచన మారుతుందో, మీ లోపల ఆలోచన అంటే మీ ఇన్నర్ మైండ్ ఏదైతే చెప్తుందో, నెగటివ్ పాజిటివ్ ఏదైతే మీరు థింక్ చేస్తున్నారో, మీ యొక్క ఆలోచన మారిన క్షణం నుంచే విశ్వం మీతో ఎప్పుడూ మాట్లాడుతున్న సత్యాన్ని తెలుసుకోండి. విశ్వం ఎప్పుడూ మీతో మాట్లాడుతుంది అనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మనం భయాల్లో, సందేహాల్లో, నా వల్ల కాదు అనే నమ్మకాల్లో బతుకుతుంటాం. చాలామంది అలాగే చేస్తూ ఉంటారు. చాలామంది ఓటమిని చూసి భయపడతా ఉంటారు. మీరు ఎప్పుడైతే భయం భయం నాకు ఇది కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదు అని ఎప్పుడైతే మీరు అనుకుంటారో, నా పరిస్థితి ఇలాగే ఉన్నాయి, నా జీవితం ఇంతే అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో, విశ్వం తదాస్తుందంట, తదాస్తు అంటుందంట మిత్రులారా. అదే మన జీవితంలో రావడానికి అవకాశం ఉంటుందంట మిత్రులారా. దానికి బదులుగా నేను చాలా శక్తివంతుడిని, నేను చాలా శక్తివంతుడిని, నా ఆలోచనలు అనేటివి విత్తనాలు, నా మాటలు నీరు, నా చర్యలు ఎరుపు, నేను కలిసి ఇవి కలిసినప్పుడు నా జీవితం మారుతుందని మీరు ఎప్పుడైతే పాజిటివ్గా థింక్ చేస్తారో ఖచ్చితంగా మీరు కోరుకున్నది సాధించడానికి మీకు అవకాశం ఉంటుంది మిత్రులారా. మీరు ఏది సాధించాలన్నా కూడా ఈ విశ్వంలో మీకు ఏది అడ్డంకిగా లేదని గుర్తుపెట్టుకోండి. మీకు మీరు ఏది సాధించాలన్నా కూడా ఈ విశ్వంలో మీరు పాజిటివ్గా అడిగితే విశ్వం మీరు కోరేది ఇవ్వడానికి, మీ జీవితంలో రావడానికి ఏమీ అడ్డంకి లేదు మిత్రులారా. అది మీరున్న ఇప్పుడు పరిస్థితి కావచ్చు, ఇంకా వేరే కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, అది డబ్బు కావచ్చు, లేదా ఇతరులు చేసే పన్నాగాలు కావచ్చు, అంతా కూడా మీ నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది మిత్రులారా. గమనించండి, మీరు ఏదైతే నమ్ముతారో దానినే మీరు సాధించారు సాధించుతారనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు నాకు కష్టం అనుకుంటే విశ్వం అంటుంది, అలానే సరే మీరు కష్టం అని కోరుకుంటున్నారు కాబట్టి అది సరే, అది నిజమే అవుతుందని, నాకు సాధ్యం అనుకుంటే అది నిజమే అని విశ్వం చెప్తుంది మిత్రులారా. గుర్తుపెట్టుకోండి. మీరు నాకు కష్టం ఉంది, నాకు కష్టం ఉంది అని మీరు పదే పదే అనుకుంటే మీకు కష్టమే, అది మీరు అనుకునేది కరెక్టే అని చెప్పేసి విశ్వం దాన్ని నిజం చేస్తుందంట మిత్రులారా. నాకు సాధ్యం అవుతుంది, నేను ఏదైనా సాధించగలుగుతాను, నేను అన్నీ సాధించగలుగుతాను, నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి అని పాజిటివ్గా మీరు ఎప్పుడైతే కోరుకున్నారో ఇది కూడా సరే అని చెప్పేసి విశ్వం మీకు ఇస్తుందంట మిత్రులారా. అందుకోసమని మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి మిత్రులారా. మీరు రోజుకు వన్ పర్సెంట్ మారండి చాలు. రోజుకు వన్ పర్సెంట్ మారితే చాలండి, మీ యొక్క మీరు ఒక అద్భుతమైన జీవితాన్ని జీవించగలుగుతారని అర్థం చేసుకోండి. రోజుకు వన్ పర్సెంట్ అండి. ఒకటే రోజు మొత్తం మారకపోవచ్చు, కానీ రోజుకు ఒక వన్ పర్సెంట్ మారినా కూడా చాలా అద్భుతాలు మీ జీవితంలో మీరు చూస్తారు మిత్రులారా. అలాగే మిత్రులారా, సంవత్సరం తర్వాత మీరు ఒక కొత్త వ్యక్తి అవుతారు. రోజు ఒక వన్ పర్సెంట్ మారినా అలా వన్ ఇయర్ మీరు వన్ ఇయర్ సంవత్సరం పాటు మీరు అలాగే మెయింటైన్ చేస్తే సంవత్సరం తర్వాత మీరు ఒక కొత్త వ్యక్తి అవుతారు. My dear friends, మీకు ఎప్పుడు చెప్తా ఉంటాను, విశ్వంకి బాగా నచ్చిన వర్డ్ ఏంటంటే, నచ్చిన గుణం ఏమిటంటే కృతజ్ఞత. My dear friends, మీ జీవితంలో ఏది జరిగినా కూడా, మీ జీవితంలోకి ఏది వచ్చినా ప్రతి దానికి మీరు కృతజ్ఞత చెబుతూ ఉండండి. My dear friends, మీరు ఎప్పుడైతే కృతజ్ఞతగా ఉంటారో మీరు ఏదైనా సాధించగలుగుతారు. My dear friends, మీరు కృతజ్ఞత లేనిది మీ వైపు ఏది కూడా రాదని గుర్తుపెట్టుకోండి. మీ కోపమే మీ శత్రువు, మీ నెగటివ్ ఆలోచనే మీ జీవితం మారకుండా ఉండడానికి ఒక అడ్డంకి అని తెలుసుకోండి మిత్రులారా. అందుకోసాన్ని మీ జీవితంలో మీరు అనుకున్నది సాధించాలి అని మీరు అనుకుంటే ఖచ్చితంగా మీరు పాజిటివ్గా ఆలోచించండి మిత్రులారా. ప్రతిరోజు ఉదయం గట్టిగా చెప్పండి, విశ్వం నా పక్షాన్ని పనిచేస్తుంది, విశ్వం నా పక్షాన్ని పనిచేస్తుందని ప్రతిరోజు ఉదయం గట్టిగా చెప్పండి. అలాగే డబ్బు అవకాశాలు నాకు సులభంగా వస్తున్నాయి అని ఇది మార్నింగ్ లేవగానే చెప్పండి మిత్రులారా. డబ్బు అవకాశాలు నాకు సులభంగా వస్తున్నాయి, విశ్వం నా పక్షానే ఉంది, నేను విలువైన వ్యక్తిని, నేను పని చేసే పని నాకు చాలా విజయాన్ని ఇస్తుంది, నేను చేసే పని నాకు చాలా విజయాన్ని ఇస్తుంది, నా జీవితం ప్రతిరోజు మారుతుంది, మెరుగవుతుంది. మిత్రులారా, ఈ మాటలు మీరు నమ్మకంతో చెప్పండి. ఈ మాటలు మీరు నమ్మకంతో చెప్పండి. ఖచ్చితంగా మీ మాటలు విశ్వం వింటుంది మిత్రులారా. మీ యొక్క పాజిటివ్ ఆలోచనను, మీ యొక్క మాటల్ని విశ్వం వింటుంది కాబట్టి అవి ఖచ్చితంగా నిజమవుతాయి. కాబట్టి మిత్రులారా, ప్రతిరోజు ఇలాగే అనుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీ గతం మీ భవిష్యత్తు కాదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మీ గతం మీ గతంలో ఎలాంటి ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా, ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా కూడా అవి మీ భవిష్యత్తు కాదండి. మీకు వర్తమానం ఉంది, వర్తమానం ఉంది, తర్వాత భవిష్యత్తు ఉంది. అంతేగాని మీ గతాన్ని గుర్తు చేసుకొని ఎప్పుడూ బాధపడకండి మిత్రులారా. మీ గతం గత అయిపోయింది, అది మీ భవిష్యత్తు కాదని గుర్తుపెట్టుకోండి. మీ గతంలో ఉన్నట్టు భవిష్యత్తులో ఉండాల్సిన అవసరం లేదు. మీరు మారాలని కోరుకుని పాజిటివ్గా ఆలోచిస్తే ఖచ్చితంగా మీ యొక్క జీవితం మారుతుంది మిత్రులారా. మీ తప్పులు మీ శిక్షలు కావు. గతంలో మీరు ఏమైనా తప్పులు చేస్తుంటే అవి మీకు శిక్షలు కావండి, అవి మీకు పాఠాలు మాత్రమే తె తెలుసుకోండి మిత్రులారా. గతంలో చేసిన తప్పులని మళ్ళీ చేయకుండా ఉండడమే మీకు విశ్వం ఇస్తున్న ఒక అద్భుతమైన అవకాశాన్ని తెలుసుకోండి మిత్రులారా. విశ్వం ఎప్పుడు కూడా తలుపులు మూసిపెట్టదని గుర్తుపెట్టుకోండి. విశ్వం ఎప్పుడు కూడా తలుపులు మూసిపెట్టదు. నువ్వు ఎంత బాగా థింక్ చేస్తే, ఎంత పాజిటివ్గా ఉంటే అంత పాజిటివ్గా విశ్వం నిన్ను ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తుంది మిత్రులారా. కాకపోతే ఇక్కడ చాలామంది ఏంటంటే వాళ్ళ తలుపులు వాళ్ళే మూసుకుంటారు. అంటే ఎలాగంటే నెగటివ్ ఆలోచనలు, చిన్న కష్టం వచ్చినా నాకే రావాలా కష్టం, నాకే రావాలా అనుకుంటారు. నాకు ఈ కష్టం ఉంది, నాకు ఇష్టం ఉందని, నాకు ఈ కష్టం ఉంది అని పదే పదే అనుకోవడం ద్వారా విశ్వం దాన్నే నిజం చేస్తుంది మిత్రులారా. అందుకోసమని అలాంటి ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా ప్రతిరోజు అలా భావించకండి. మీరు ఎప్పుడు సంతోషంగా ఉన్నట్టు మీకు మీ దగ్గర ఉన్నదానికి సంతోషంగా ఉండండి. విశ్వానికి కృతజ్ఞత చెప్పండి. ఖచ్చితంగా మీ జీవితం మారుతుందని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా.
మిత్రులారా, ఈరోజు మీరు ఇప్పుడు వింటున్న ఈ మాటలు మీ జీవితానికి ఒక అద్భుతమైన టర్నింగ్ పాయింట్ని ఇవ్వగల ఇవ్వగలవని గుర్తుపెట్టుకోండి. మీరు సాధారణ మనిషి కాదు, మీరు సాధారణంగా ఆలోచించరండి. మీ కలలన్నీ నిజమవుతాయని నమ్మండి మిత్రులారా. మీరు ఏదైతే కలలు కన్నారో పాజిటివ్గా తన నెరవేర్చుకునే శక్తిని ఆ విశ్వం మీకు ఇస్తుంది మిత్రులారా, నమ్మండి. అలాంటి శక్తిని విశ్వం మీకు ఇస్తుంది. మీరు చాలా పెద్దవారు, మీరు చాలా పెద్దగా ఆలోచిస్తారు. Okay, think big think behind అన్నారు మిత్రులారా. మీరు చిన్న కలలు కల కనరండి, పెద్ద పెద్ద కలలు కని పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకొని ఆ లక్ష్యాల కోసం మీరు ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా మీరు పెట్టుకున్న ప్రతి గోల్, ప్రతి లక్ష్యం నెరవేరుతుంది అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు మీ యొక్క విలువను తక్కువగా చూడకండి, మీరు మీ యొక్క విలువను తక్కువగా చూడకండి. మీరు చాలా విలువైన వ్యక్తి అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎందుకంటే విశ్వం మీతోటే ఉంది కాబట్టి మీరు చాలా విలువైన వ్యక్తి my dear friends. మీ ఆలోచనలే మీ భవిష్యత్తు నమ్మండి, మీ యొక్క ఆలోచనలే మీ భవిష్యత్తుని నమ్మండి మిత్రులారా. ఎప్పుడు కూడా నెగటివ్ థింక్ చేయకుండా, గతంలోకి వెళ్లకుండా పాజిటివ్లాగా ఉండండి. మంచి రోజులు మీ ముందే ఉన్నాయి, మంచి రోజులు మీకు రాబోతున్నాయి నమ్మకంతో మీ యొక్క ప్రయత్నాన్ని మొదలు పెట్టండి మిత్రులారా. మీరు ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో విశ్వం మీకు తోడుగా ఉండి ఆ ప్రయత్నంలో మీరు విజయం సాధించి ఉన్నతోన్నత శిఖరాలకు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.